ఈరోజు నేను ఇక్కడ సత్యసాయి నిగమం శ్రీనగర్ కాలనీలో ఎగ్జిబిషన్ జరుగుతుందండి. సో జగదీశ్వరరావు గారు ఇప్పుడే చెప్పారు, గత 25 ఇయర్స్ నుంచి వాళ్ళు ఈ ఎగ్జిబిషన్ని ఆల్ ఓవర్ ఇండియా కండక్ట్ చేస్తున్నారు. సో అదేవిధంగా ఈరోజు ఇక్కడ మనకి ఆగస్ట్ మంత్లో 13th నుంచి 18th వరకు కూడా ఈ ఎగ్జిబిషన్ అనేది కంటిన్యూ అవుతుంది. మార్నింగ్ 11 నుంచి ఎవరైనా కూడా విజిట్ చేయొచ్చండి till evening 8 PM. So మనకి ఇక్కడ చూసిన కలెక్షన్స్ అన్నీ కూడా ఎస్పెషల్లీ ఇది మ్యారేజ్ సీజన్ అని మాత్రమే కాకుండా పండగలు స్టార్ట్ అయ్యాయి మనకి. ఎట్ the same time ఇండియాకి సంబంధించి మోస్ట్ సెలబ్రేటెడ్ డే అండి రేపు August 15th. So Independence Day celebration పరంగా కూడా మనం ఇక్కడ షాపింగ్ చేయొచ్చు. సో ఇండియా కల్చర్ అనేది ఒక స్పెషల్ థింగ్ అండి. వరల్డ్లోనే చూసుకుంటే కనుక ఇండియాలోనే మల్టిపుల్ ఫ్యాక్టర్స్ ఎలా అయితే ఉన్నాయో సేమ్ అలానే స్పెషల్లీ మన సౌత్ ఇండియాలో, స్పెషల్లీ హైదరాబాద్లోని మనకి ఎగ్జిబిషన్లోని రకరకాల చీరలు కానీ డ్రెస్సెస్ కానీ, సో ఇవన్నీ కలెక్షన్స్ ఒకటే చోట దొరకడం అనేది it is a very fortunate అండి. సో అందుకు ఎవరైనా వచ్చి మార్నింగ్ 11 నుంచి ఈవినింగ్ 8 వరకు కూడా ఎవరైనా వచ్చి చక్కగా షాపింగ్ చేయొచ్చు. సో ప్యూర్ కాటన్స్ ఉన్నాయి, జామ్దానీస్ ఉన్నాయి అండ్ శారీస్లో నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి, వెరీ బ్రైట్ కలర్స్. సో ఇదివరకు బ్రైడల్ షాపింగ్ అంటే కనుక వేరే చోట్లకి స్పెసిఫిక్గా ఒక ధర్మవరంకి వెళ్ళి చేయాలి లేదా కాంచీపురంకి వెళ్ళి చేయాలి అని అనేది ఉండేదండి. ఇప్పుడు ఆ అవసరం లేదు. సో అన్ని ప్లేసెస్ నుంచి అందరూ ఇక్కడికే వచ్చి ఒక ఎగ్జిబిషన్ రూపంలో కండక్ట్ చేయడం వలన మనకి ఎలాంటి కలెక్షన్ కావాలన్నా కూడా, బ్రైడల్ కలెక్షన్ అయినా, గెస్ట్ పార్టీ కలెక్షన్స్ కావాలన్నా కూడా అన్ని రకాలు మనకి ఒకటే చోట అవైలబుల్ ఉన్నాయి. కాబట్టి this is a very good opportunity for everybody. So మనం వేరే ప్రదేశాలకి ఖర్చు పెట్టుకొని ట్రావెల్ చేసి ఆ స్ట్రెయిన్ అంతా బేర్ చేసుకొని షాపింగ్ చేసుకొని ఇదంతా మనం బేర్ చేసే కంటే ఒకటే చోటకి సింపుల్గా ఈ సత్యసాయి నిగమంలో జరుగుతున్న ఎగ్జిబిషన్కి ప్రతి ఒక్కరూ వచ్చి షాపింగ్ చేసుకుంటే కనుక మనకి ఎక్స్ట్రా స్ట్రెస్, స్ట్రెయిన్ ఏదైతే ఉందో అవేవి లేకుండానే చాలా ఈజీ మెథడ్లో చాలా సింపుల్ వేలోనే హ్యాపీగా షాపింగ్ అనేది చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఇక్కడ ఉన్న కలెక్షన్స్ అయితే కనుక సో పట్టు, ఆర్ని పట్టు, జామ్దాని అన్నీ హ్యాండ్లూమ్స్లో ఉన్నాయండి. సో హ్యాండ్లూమ్స్ అనేది is a most preferable thing అండి. మన బాడీకి ఒక శారీ వేర్ చేసాము అంటే కనుక బాడీకి చాలా కూల్ ఎఫెక్ట్ అనేది ఇస్తుందండి. That is the major difference between handloom and power loom అనమాట. పవర్ లూమ్ కంటే హ్యాండ్లూమ్ అనేది ఎందుకు ఎప్పుడైనా కూడా ఒక ఎక్స్పెన్సివ్ వేలో మనకు అనిపిస్తుంది అంటే కాస్ట్ వైజ్ దాని ప్యూరిటీ కానీ, దాని వర్త్ కానీ, దాని క్వాలిటీ కానీ అలా ఉంటుందన్నమాట. సో హ్యాండ్లూమ్ అనేది ఎప్పుడైనా కూడా చాలా న్యాచురల్గా వీవింగ్ అనేది జరుగుతుంది కాబట్టి మన బాడీకి చాలా కూలింగ్ ఎఫెక్ట్ ఇవ్వడం వల్ల బాడీ టెంపరేచర్ కూడా రెగ్యులేట్ అవుతుంది ఆటోమేటిక్గా. సో మనకి తెలియని బెనిఫిట్స్ కూడా మనం హ్యాండ్లూమ్స్ వేర్ చేస్తే కనుక మన బాడీకి చాలా మంచి ఎఫెక్ట్స్ అనేవి జరుగుతాయి. సో కాబట్టి అలాంటి మంచి collection at the same time చూడ్డానికి కూడా చాలా బ్రైట్ లుక్ వచ్చేవి, మన అపీరెన్స్ని కంప్లీట్గా ఒక ఎలిగెంట్గా చూపించగలిగే పవర్ అనేది హ్యాండ్లూమ్లో ఉందండి. సో కాబట్టి ప్రతి ఒక్కరూ వచ్చి ఇక్కడ హ్యాపీగా షాపింగ్ చేసుకోవచ్చు. సో చాలా మంచి మంచి collections and huge number of వెరైటీస్ మాత్రమే కాకుండా number of pieces also are available. So do shopping.
నమస్తే అండి, నా పేరు సతీష్ కుమార్, నేషనల్ సిల్క్ కోఆర్డినేటర్ని. దీనికి ఆర్గనైజర్ జయేష్ కుమార్ గుప్తా. ఇది జగదీష్ హస్తకళ అని ఒక సొసైటీ ఫామ్ చేసి గత 25 ఏళ్ళుగా మేము ఎగ్జిబిషన్ ఆల్ ఓవర్ ఇండియా జరిపిస్తున్నాము. ఇప్పుడు మనకు వినాయక చవితి, రేపు ఇండిపెండెన్స్ డే, మెయిన్ ముఖ్యంగా ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు జగదీష్ హస్తకళ తరపున మీకు హైదరాబాద్ నివాసులు చెప్తున్నా. నమస్కారం అండి. ఇప్పుడు శ్రీలక్ష్మి గారు ఈ నేషనల్ సిల్క్ ఎగ్జిబిషన్ని నిన్న వర్షాల కారణంగా రాలేక ఈరోజు వచ్చి ఇనాగ్రేషన్ ఆమె ద్వారా చేపిస్తున్నాము. ఇక్కడ నేషనల్ సిల్క్ ఎక్స్పో అంటేనే చేనేత, ఇప్పుడు ఆల్రెడీ చేనేత నేషనల్ హ్యాండ్లూమ్ డే జరిగింది కాబట్టి జరుగుతుంది. ఇంకా కూడా మన ఎక్కడెక్కడో గవర్నమెంట్ ఎన్నో రకాలుగా హెల్ప్ చేస్తున్నారు Weavers కి. అందువల్ల ఇప్పుడు మనం నేషనల్ సిల్క్ సొసైటీ తరఫున సత్యసాయి శ్రీనగర్ కాలనీ 13 నుంచి 18 వరకు ఒక ఎగ్జిబిషన్ స్టార్ట్ చేసాం. ఓన్లీ Weavers. ఇప్పుడు ఏమంటే ప్రతి స్టేట్ ఇండియాలో ఉండే స్టేట్, మహారాష్ట్ర కానీ, వెస్ట్ బెంగాల్ కానీ, మా మధ్యప్రదేశ్ కానీ, యూపీ కానీ, యూపీ బెనారస్ కానీ, తమిళనాడు ఆరణి, కంచి, ధర్మవరం ప్రతి ఒక్కటి నుంచి కానీ, బెంగళూరు నుంచి, కర్ణాటక నుంచి మైసూర్ సిల్కు, ఇప్పుడు ఈ పక్క ఎత్తుకుంటే ఢాకా అంటే కలకత్తా ఆ పక్క నుంచి పెద్ద ఆయన చాలా దూరం నుంచి వచ్చి ఉన్నారు. మనకు ప్రతి ఒక్క స్టేట్ నుంచి శారీస్, సూట్స్, డ్రెస్ మెటీరియల్, రాజస్థాన్ నుంచి ఫర్నిషింగ్, బెడ్ స్ప్రెడ్స్ అని చాలా రకాల, అంటే ప్రతి స్టేట్లో ఉత్పత్తి అలాంటివి. ఇప్పుడు మన తెలంగాణ ఎత్తుకుంటే మనకు గద్వాలని, పోచంపల్లి, ఆంధ్రప్రదేశ్ ఎత్తుకుంటే మంగళగిరి, ఎలా కలంకారీ ఎలానో అట్లా ప్రతి స్టేట్లో ఉత్పత్తి లేదా 60 అంగుళ్ళు 1,50,000 డిజైన్స్ పైన ఇక్కడ చాలా డైరెక్ట్ వీవర్ టు పార్టీ. ఇక్కడ ఏమన్నా నాన్ ప్రాఫిటబుల్, ఎవరికి ఎవరికి సంబంధం లేదు. దీంట్లో అందరూ కలుసుకొని మేము ఒక కూటు కుటుంబంగా ఒక రూప్ కింద అందరూ కలుసుకొని ఇప్పుడు మన వినాయక చవితి అని, ఇప్పుడు ఇండిపెండెన్స్ డే అని ఇట్లా హాలిడేస్ వస్తున్నాయి, ఇంకా మ్యారేజ్ సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి ప్రతి ఒక్కరు ఒక ఎగ్జిబిషన్గా స్టార్ట్ చేసి non profitable direct weaver to party exhibition జరిపిస్తాం. అందువల్ల హైదరాబాద్ నివాసులు ప్రతి ఒక్కరు వచ్చి ఇక్కడ కొని మమ్మల్ని జయప్రదం చేసి ఇంటికి పంపించాల్సిందిగా కోరుతున్నాను. Morning 11 AM to 8 PM.